భూమి కొనుగోలుకు సంబంధించిన పేమెంట్ కట్టాలంటే ఖాళీ చాలాన్ ద్వారా పేమెంట్ చేయాలి. ఆ చాలాన్ ద్వారా పేమెంట్ చేసి ఆ చాలాన్ 3 కాపీలు ఉంటే ఒకటి బ్యాంక్ కాపీ ఉంటుంది, ఒకటి కస్టమర్ కాపీ ఉంటుంది, ఒకటి ఆఫీస్ కాపీ ఉంటుంది. ఆఫీస్ కాపీ అందులో ఉండాలి ఆ ఫైల్లో. ఆ ఫైల్లో ఎలాంటి ఫైల్ లేదు, పేమెంట్ కట్టింది లేదు. కేవలం ఏంటంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మేము టీటీలు టెలిగ్రాఫిక్ ట్రాన్స్ఫర్ ద్వారా చెల్లించినామని చెప్పిర్రు తహసీల్దార్ ఆఫీస్లో ఒక లెటర్ పెట్టి. కానీ నేను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా నేను సమాచారం తీసుకున్నాను. అసలు టెలిగ్రాఫిక్ ట్రాన్స్ఫర్ అంటే ఏంటిది, దానికి సంబంధించిన వివరాలు చెప్పమని అడిగితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఏమిచ్చారంటే, ఇది టెలిగ్రాఫిక్ ట్రాన్స్ఫర్ అనేది రిజర్వ్ బ్యాంక్ ఏజెన్సీలకు ట్రెజరీ ఏజెన్సీలకు మధ్యలో జరిగే ఇంటర్నల్ ట్రాన్సాక్షన్, అంతర్గత వ్యవహారం. ఇది ప్రజలకు సంబంధం లేదు, అంటే ప్రజలు కట్టడానికి ఆస్కారం లేదు టెలిగ్రాఫిక్ ట్రాన్స్ఫర్ ద్వారా. ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పారు. ఏదైనా ఏ చాలాన్ ఏ డబ్బులైనా సరే ప్రభుత్వం చెల్లవలసి ఉంటే అవి చాలాన్ ద్వారానే చెల్లించాలని కూడా చెప్పి కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. అంటే ఈ పేమెంట్ కట్టిన అంశం ఫేకు, ఆ సేల్ సర్టిఫికేటు ఫోర్జరీ చేసి తయారు చేసుకున్నది, పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేయలేదు, రైల్వే స్టేషన్ రాసుకున్నారు, ఈ రకరకాల అంశాలు ఇలా అన్నీ ఉన్నాయి. ఇంకోటి ప్రభుత్వంకు సంబంధించి వీళ్ళు 15,300కే కొన్నామని చెప్తున్నారు. కానీ ఆ రోజు 1/1/1969 డేట్ నాడు ఈ సంబంధిత 29 ఎకరాల భూమి ఎకరానికి 2200 రూపాయల చొప్పున దాని వాల్యూ ఉన్నది. 2200 అంటే దాని వాల్యూ వచ్చేసి 65,120 రూపాయలు దాని వాల్యూ అవుతుంది. 65,120 రూపాయలు గల విలువ గల భూమి ప్రభుత్వం ఏదైనా 15,300కు అమ్ముతుందా అండి? అది సాధ్యమవుతుందా? అసలు ఇవన్నీ మొత్తం ఫేకు. ఏదైతే దానికి వారసులు లేరు, క్లెయిమ్ చేసడం లేరు కాబట్టి వారసులు లేని భూమిని కొట్టేయడానికి మా గ్రామంలో ఉన్న కొంతమంది వ్యక్తులు శ్రీనివాసాచారి పేరుతోని ఆయన పేరు మీద సేల్ సర్టిఫికేట్ క్రియేట్ చేసి ప్రభుత్వాధికారులతో కలిసి యాక్షన్ జరిగినట్టు ప్రజలకు చూపెట్టి ఇవన్నీ తయారు చేసుకొని ఈ 250 కోట్ల రూపాయల ప్రాపర్టీని కబ్జా చేసుకొని ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకొని అమ్ముకుంటున్నారు. ఆ భూమికి సంబంధించి శ్రీనివాసాచారి పేరు మీద మా దగ్గర రాజిరెడ్డి అనే వ్యక్తి కొంత చట్టం తెలిసిన వ్యక్తి ఉండే. ఆ రాజిరెడ్డి అనే వ్యక్తి ఈ శ్రీనివాసాచారి పేరు మీద సేల్ సర్టిఫికేట్ తయారు చేసి అప్పుడున్న మాజీ ఏదైతే మాజీ మంత్రి ఉమా వెంకటరామరెడ్డి గారు వాళ్ళ పేరున వాళ్ళు, వాళ్ళ తర్వాత వాళ్ళ బంధువులు, ఇంకో కొంతమంది వ్యక్తులు వాటాలుగా పంచుకొని ఇదంతా డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఈ 29 ఎకరాలు 24 గుంటల భూమిని కబ్జా చేసిర్రు. అందులో వాస్తవంగా ఏంటంటే గొల్ల యాదవ కులానికి చెందిన శ్మశాన వాటికలు ఉన్నాయి, శ్మశాన వాటికలు కబ్జా చేసిర్రు. బీరప్ప గుడి ఉంది, దాన్ని కబ్జా చేసిర్రు. తర్వాత వేరే వాళ్ళు పోవడానికి అందులో ఏంటంటే ఒక 500 చెట్లు ఉండే, 300 దాదాపు 250 నుంచి 300 మామిడి చెట్లు ఉండే, తర్వాత చింత చెట్లు ఉండే, కాజు చెట్లు ఉండే, ఆ చెట్లలో ప్రతి పండుగకు మా గౌడెల్లి గ్రామస్తులు ప్రతి పండుగకు ప్రతి శుభకార్యానికి మామిడి కొమ్మలు కానీ దానికి సంబంధించిన పండ్లు, పూలు, ఫలాలు అన్నీ కూడా అక్కడికి తెచ్చుకొని గ్రామస్తులంతా పండుగ చేసుకుంటుండే. అట్లాంటి దాన్ని ఎవ్వరు వారసులు లేని భూమి, క్లెయిమ్ చేయని భూమి ఉన్నదని చెప్పి దాని మీద కన్నేసి ఈ ఇంతకుముందు చెప్పిన వ్యక్తులందరూ కలిసి కుట్ర చేసి ఈ ప్రభుత్వానికి చెందవలసిన భూమి కబ్జా చేసుకొని అక్రమంగా పాస్బుక్లు, పట్టదారు పాస్బుక్లు కొనుక్కొని ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకొని ఇవాళ 25,000 నుంచి 30,000 గజం చొప్పున అమ్ముకుంటున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ప్రభుత్వ భూములు లేక ప్రభుత్వం ఏదైనా భూమి కేటాయించాలంటే అయితే లేదు. పక్కకు రైల్వే స్టేషన్ ఉంది, రైల్వే కోచ్కి ఇవ్వండి, కంపెనీకి ఇవ్వండి, లేకపోతే ఏదైనా కంపెనీ పెట్టి ఉపాధి కల్పించే ప్రయత్నాలు చేయాలి తప్పించి ఇలా అన్యాక్రాంతం అవుతుంటే కళ్ళు మూసుకొని కూర్చుంటే మాది కాదు, మా జీతాలు అయితే వస్తున్నాయి. మేము ఒకటి మేడ్చల్ ఇప్పటివరకు డిగ్రీ కాలేజ్ లేదు, స్థలం లేక ఇంత కోట్ల రూపాయల విలువైన భూమి ఉంటే డిగ్రీ కాలేజ్ పెట్టుర్రి, లేకపోతే ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టుర్రి, ఏదన్నా స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూషన్ పెట్టి కొంతమందికి విద్యలు నేర్పిస్తే వాళ్ళు వాళ్ళ భవిష్యత్తు ఒక జీవితాలు సెటిల్ అయిపోతాయి, స్థిరపడిపోతారు. అలాంటి కార్యక్రమాలు చేయాలి తప్పించి ఈ కళ్ళు మూసుకొని ప్రభుత్వం మాది కాదులే, మాకేం వస్తుంది, మాకు రాదు, ప్రభుత్వానికి వస్తే మాకేం లాభం అనుకుంటున్నారు. అట్లాంటి ప్రభుత్వ అధికారుల మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలి ప్రభుత్వం పెట్టుకైనా. లేకపోతే దీన్ని ప్రజల సహకారంతో నేను ఇంకా ఉద్యమం చేసి ఎన్నటికైనా సరే తప్పు చేసిన అధికారుల మీద చర్యలు తీసుకునేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తి లేదు.
సింగిరెడ్డి నరేందర్ రెడ్డి గారు చెప్పినటువంటి ఒక డాక్యుమెంట్స్ అన్నిటిని కూడా ఇప్పుడు నేను మీకు డిస్ప్లే చేస్తున్నాను.